Telugu రాష్ట్రాలకు మరోసారి రెయిన్ అలర్ట్ జారీ చేసింది ఐఎండీ. తూర్పు హిందూ మహాసముద్రం, దానిని ఆనుకొని ఉన్న ఆగ్నేయ బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడిందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా పయనిస్తూ దక్షిణ బంగాళాఖాతంలో రేపు వాయుగుండంగా బలపడేందుకు అవకాశం ఉంది. రాబోయే 48 గంటల్లో తుఫానుగా మారనున్నట్లు ఐఎండీ హెచ్చరించింది. ఆ తర్వాత వాయువ్య దిశగా కదులుతూ 2 రోజుల్లో తమిళనాడు, శ్రీలంక తీరాల వైపు వెళ్లే అవకాశం ఉందని తెలిపింది. వాయుగుండం ప్రభావంతో కోస్తాంధ్ర, రాయలసీమలోని కొన్ని ప్రాంతాల్లో ఈ నెల 27, 28, 29 తేదీల్లో భారీ వర్షాలు, మిగిలిన చోట్ల అక్కడక్కడ తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ తెలిపింది. రైతులు వ్యవసాయ పనుల్లో తగిన జాగ్రత్తలు తీసుకోవాలని సూచించింది. వెదర్ అప్డేట్ కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి విక్రమ్ అందిస్తారు. విక్రమ్,
రాష్ట్రానికి మరో తుఫాను గండం తరుముకొస్తూ ఉంది. ఫెంగాల్ అనే తుఫాను బంగాళాఖాతంలో ఏర్పడనుందని చెప్పి వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఏదైతే ఇండోనేషియా సమీపంలో ఏర్పడిన 2 రోజుల క్రితం ఏర్పడినటువంటి అల్పపీడనం క్రమంగా కూడా బలపడి తీవ్ర అల్పపీడనంగా ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ తీవ్ర అల్పపీడనం దాదాపు కూడా మరొక 24 గంటల్లో మరింతగా బలపడి వాయుగుండంగా మారే అవకాశం ఉందని అంచనా వేస్తున్నారు. వాయుగుండం కూడా 48 గంటల తర్వాత మరింతగా కూడా బలపడి ఫెంగాల్ అనే తుఫాన్గా కూడా ఇది మారనుందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఈ ఫెంగాల్ అనే తుఫాన్ ఏర్పడిన తర్వాత రాష్ట్రానికి భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇటు ఆంధ్రప్రదేశ్తో పాటు అటు తమిళనాడు రాష్ట్రానికి కూడా దీని ప్రభావం చూపే అవకాశం ఉందని వాతావరణ నిపుణులు తాజా మేరకు అంచనాలు వేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఏదైతే ఈ ఫెంగాల్ తుఫాన్ కారణంగా కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలతో పాటు ఈ 50 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో బలమైనటువంటి ఈదురుగాలులు వీస్తాయి. మన రాష్ట్రానికి సంబంధించి ముఖ్యంగా చిత్తూరు, అదేవిధంగా నెల్లూరు, తిరుపతి వంటి రాయలసీమ జిల్లాలకు ఎక్కువగా కూడా ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. రాష్ట్రానికి దీని తాలూకా ప్రభావం 27వ తేదీ నుంచి మొదలవుతుంది. అప్పుడు ఆ తర్వాత నుంచి కూడా ఈ వర్షాలు అనేవి బలంగా కూడా కొనసాగే అవకాశం ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రజలంతా కూడా చాలా అప్రమత్తంగా వ్యవహరించాల్సి ఉంటుందని చెప్పి అంచనా వేస్తున్నారు. ఈ ప్రస్తుతం ఉన్నటువంటి కదలికల ప్రకారం చూసుకుంటే కనుక ఈ ఫెంగాల్ తుఫాన్ అనేది ఎక్కడ తీరం దాటుతుంది అనే దాని మీద స్పష్టత లేదు, స్పష్టంగా కూడా ఎక్కడ కనిపించడం లేదు. ఇది 27వ తర్వాత తుఫాన్గా మారిన తర్వాత తమిళనాడు, శ్రీలంక తీరం వైపు తరలిపోతుందా లేదంటే ఆంధ్రప్రదేశ్ వైపు కూడా తిరుగుతుందా అనే దానికి సంబంధించి కూడా ఇంకా ఈ రాడర్స్కి సంబంధించి ఎటువంటి స్పష్టమైనటువంటి సమాచారం అందడం లేదు. ఒకవైపు ఇది ఆంధ్రప్రదేశ్ వైపు మళ్ళీ కనుక దశ మార్చుకున్నట్టయితే కనుక రాష్ట్రానికి సంబంధించి చాలా పెద్ద ప్రభావమే చూపే అవకాశం ఉంటుంది. ఇటీవల కాలంలో తుఫాన్ల కారణంగా భారీగా నష్టపోయినటువంటి పరిస్థితులు మనం చూసాం. మళ్ళీ అదే తరహా పరిస్థితులను తలెత్తే అవకాశం ఉందని చెప్పి కూడా అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం మనం విశాఖపట్నం సముద్ర తీరంలో చూడవచ్చు. ఇప్పటికే కూడా సముద్రం అంతా కూడా కొంచెం రఫ్గా మారినటువంటి పరిస్థితి ఉంది. సాధారణంగా అయితే కనుక నీళ్ళుగా ఆహ్లాదకరంగా కనిపించేటువంటి సముద్ర తీరం ప్రస్తుతానికి సంబంధించి అల్లకల్లోలంగా మారడం, అలల తాలూకా ఉధృతి కొంచెం పెరగడం కూడా కనిపిస్తుంది.
Okay okay
ఈ నేపథ్యంలోనే ఈ తుఫాన్ తాలూకా సంబంధించి కూడా ఫెంగాల్ బలంగా విరుచుకుపడనున్న నేపథ్యంలో జాగ్రత్తలు వహించాలి, ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాలి. ఏదైతే రాయలసీమతో పాటు మిగిలిన ప్రాంతాల మీద కూడా దీని ప్రభావం ఉండే అవకాశం ఉందని కూడా అంచనా వేస్తున్నారు. సుమా.
thank you Vikram.